రేగొండిలో మహిళ హత్య. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం రేగొండి గ్రామంలో జరిగిన మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. మంగళవారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ మల్లేష్ యాదవ్ మీడియా సమావేశం హత్య వివరాలను వెల్లడించారు. తాండూరు పట్టణంలో అడ్డాకూలి చేసుకుంటూ జీవనం సాగిస్తున్న యాలాల్ మండలం పగిడ్యాల గ్రామానికి చెందిన ఒక మహిళను ఈ నెల 24న తాండూరులోని అడ్డాకూలి నుంచి బండమీదిపల్లి గ్రామానికి చెందిన మాల నరసింహులు, కర్ణాటక రాష్ట్రానికి చెందిన కిషోర్ షిండే అనే ఇద్దరు వ్యక్తులు పని కల్పిస్తామని ఆశ కల్పించి ఆమెను ఆటోలో పెద్దేముల్ మండలం రేగొండి గ్రామంలో నిర్జీవ ప్రాంతాన్ని తీసుకువెళ్లి గొంతుపై కత్తితో పొడిచి చంపేసి ఆమె వద్ద ఉన్న ఆభరణాలు లాక్కొని తిరిగి మాంబాపూర్కు వచ్చి అటు నుంచి తాండూరుకు చేరుకొని కళ్ళు తాగి వెళ్లిపోయారని తెలిపారు. దొంగిలించిన ఆభరణాలు శంకర్పల్లిలో విక్రయించారని, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. మృతురాలి కూతురు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎలాంటి ఆధారం దొరకకుండా చాకచక్యంగా వ్యవహరించిన నిందితుల కోసం పోలీసులు అన్వేషణ ప్రారంభించారు. అడ్డాకూలి వద్ద పని కోసం వేచి ఉన్న ఆమెను మాల నరసింహులు, కిషోర్ షిండేలు ముగ్గురు కలిసి ఆటోలో వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డు కావడంతో నిందితులు దొరికారని డీఎస్పీ తెలిపారు. A1 ముద్దాయి అయిన మాల నరసింహులు ఇదివరకే యాలాల పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి ఉన్నాడని, గతంలో కూడా ఆభరణాల కోసం మహిళను నమ్మించి చంపేసి ఆమె వద్ద ఉన్న ఆభరణాలు ఎత్తుకెళ్లాడని డీఎస్పీ వివరించారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు డీఎస్పీ నర్సింగ్ యాదవ్ వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన పోలీసులకు డీఎస్పీ అభినందిస్తూ రివార్డులు అందజేశారు.
ఫామ్ హౌస్ అయిపోయి 11:23కి మళ్ళీ అగైన్ బ్యాక్ వచ్చేసారు. సో అది పోవడానికి కూడా ఇంకో 15-20 నిమిషాలు పడుతుంది, మళ్ళీ రావడానికి కూడా 15 నిమిషాలు. జస్ట్ మ్యాటర్ ఆఫ్ 15-20 మినిట్స్లో మ్యాటర్ కంప్లీట్ చేసుకుని వచ్చేసి.
గొంతు కోసిన ఆయుధం మీద ఉంది సార్, చాకు.
చాలు చాలు.
కత్తి వీళ్ళు ఎక్కడి నుండి తీసుకెళ్ళినారు సార్?
ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళారు.
సార్, ఆభరణం రికవర్ అయిందా సార్?
ఆభరణాలు రికవర్ అయినాయి. ఆమె కాలే కడియాలు శంకర్పల్లిలో అమ్మడం జరిగింది.
సింధేకు నరసింహుడికి ఏం సంబంధం సార్?
ఇక్కడే పరిచయం, లేబర్ అడ్డ మీద పరిచయాలు ఏం లేవు, లేబర్ అడ్డ మీద పరిచయం. ఇక్కడ లేబర్ వాళ్ళు లేబర్ మీద పరిచయం. సో ఇవన్నీ శంకర్పల్లిలో ఒక దుకాణంలో అంతా అవన్నీ రికవర్ చేసుకుంటాం.
ఈ షిండే ఇక్కడ నివసిస్తున్నారు సార్?
షిండే రైల్వే స్టేషన్ ఉంటాడు, పోతుంటాడు, వస్తుంటాడు. వేగబండి అతను. యాక్చువల్లీ పేరెంట్స్ లేరు, ఎవరు లేరు, ఆయనకి పెళ్లి కాలేదు. సో అతను ఇట్లా లేబర్ అడ్డ తీసుకుని తాక్కుంటే ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు. వాడిని వీడు తీసుకొని పోవడం జరిగింది. సో ఇది శంకర్పల్లి నుంచి మనం ఈ ఆభరణాలు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. ఆ డిసీజ్ సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దా A1 Narasimha దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఆ ఫోన్ కూడా.
సార్, ఎక్కడ గుర్తించారు సార్ సీసీ కెమెరా?
సీసీ కెమెరాలు ఇక్కడే మన లేబర్ అడ్డ అక్కడి నుంచే లీడ్ ఇచ్చింది మనకు.
అంటే ఆమె కూడా తీసుకెళ్ళేటప్పుడు గుర్తించారా సార్?
ఆమెను కూడా ఐడెంటిఫై చేయడం, ఆ ఊరని పిలిపించి కొంతమంది అక్కడ ఉన్న ఐడెంటిఫై చేసి ఆ లేడీ కరెక్ట్ ఎవరని చెప్పి ఐడెంటిఫై చేస్తే కొంతమంది మనకు ఆ ఊరు నుంచి కొంచెం చిన్న సమాచారంతో ఆమె ఈమె ఆమె అని చెప్తే ఆమె ఎవరు టార్గెట్ చేసిరని చూసుకొని దాని ద్వారా లీడ్ తీసుకుంటారు.